పాదారవింద సందోహానాం పరాశరాత్రేయ కాశ్యప మరీచ వామనజాబాలి గోతమవతిష్ఠ యాజ్ఞవల్క్య భృగ్వాది మునీనాం
దేవతానాం పరాశరాత్రేయ గర్భమందిర సుకరాశికాస్తు మధ్యరంగ మహదాస్థాన సౌదాంతరాల గోపురావరణ ప్రాకార భజనాలయ నృత్త మండప యాగశాలార్జనేక మండప రత్నవేదికాది మహామండపానాం
వాజపేయాదిరాత్రాప్తోర్యామసాంతపనాది మహాయజ్ఞానాం
నిత్యోత్సవ పక్షోత్సవ మాసోత్సవ సంవత్సరోత్సవాది మహామహోత్సవానాం
ఋగ్యజుస్సామాధర్వణనాలాజిర ప్రబంధ తర్కమీమాంస వేదాంత భాష్యాగమాది శబ్దశాస్త్రాణ
భారత రామాయణ భాగవత శ్రీ పాంచరాత్రాష్టాదశ పురాణాదీనాం
కనకరత్నమౌక్తకదుకూల విచిత్ర వలయ దూర్వాంకురంకుమ గోరోజన కర్పూర కస్తూర్యాది శోభన ద్రవ్యాణ
పుణ్యాహవాచనం కురారోపణ ధ్వజారోహణ తీర్థాన్వయ భేరీతాడనయాగోపకరణ దేవతాహ్వాన స్థాపనాది దేవదేవస్య మహామహోత్సవానాం.
అనేన శ్రీ పాంచరాత్ర శాస్త్రోక్త ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోర ద్రేక్కాణ నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం అనంతరమనుకూలానాం.
స్వస్తి సర్వే గ్రహాః శుభ నక్షత్రయుక్తాః శుభ ఏకాదశస్థాన ఫలదాః.
సుముహూర్త సమయం అవుతున్నది. సరిగ్గా మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా ఈ ముహూర్త సమయానికి విచ్చేస్తున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు వారు ఈ కళ్యాణోత్సవంలో పాల్గొంటూ సరిగ్గా ముహూర్త సమయానికి విచ్చేస్తూ ఉన్నారు. వారితో పాటు ఉప ముఖ్యమంత్రి గారు శ్రీమాన్ భట్టి విక్రమార్క గారి దంపతులు, ఎందరో మంత్రివర్యులు, అధికారులు, వీరందరి సమక్షంలో జగన్నాథుడు జగచ్చక్రవర్తి అయినటువంటి తుమ్మల తుమ్మల నాగేశ్వరరావు గారు, అలాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేస్తూ ఉన్నారు. సరిగ్గా ముహూర్త సమయం. ఈ ముహూర్త సమయానికి మన రాష్ట్ర ముఖ్యమంత్రులు ఎనుముల రేవంత్ రెడ్డి గారి ద్వారా, వారి దంపతుల ద్వారా మనకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున పట్టు వస్త్రాలు, ముత్యాల సమర్పణ జరుగుతూ ఉన్నది. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఎనుముల రేవంత్ రెడ్డి గీతా దంపతులు పట్టు వస్త్రాలు, ముత్యాలను సమర్పిస్తూ ఉన్నారు.
అలాగే తిరుమల తిరుపతి దేవస్థానముల తరఫున దేవస్థానం చైర్మన్ గారు బిఆర్ నాయుడు గారు, అక్కడ ఉండేటువంటి వేద పండితులు మొదలైనటువంటి వారంతా కూడా ఈ ముహూర్త సమయంలో పట్టు వస్త్రాలను స్వామివారికి సమర్పిస్తూ ఉన్నారు. సరిగ్గా మన అభిజిన్ ముహూర్తం మనకు ఇంకా మూడు నిమిషాల సమయం ఉన్నది. ఈ మూడు నిమిషాల్లో మనకు వస్త్ర సమర్పణలు జరుగుతూ ఉన్నాయి. పదకొండు యాభై ఎనిమిది అయింది. సరిగ్గా పన్నెండు గంటల సమయంలో మనకు జీలకర్ర బెల్లం పెట్టడంతో ముహూర్తం అవుతుంది.
సదా పశ్యంతి సూరయః.
భగవాన్ వెంకటయేవ దైవతన్నః శ్రీ శ్రీనివాస
కులదైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమం ధనం నః
శ్రీ శ్రీనివాస దైవదన్నః
శ్రీ శ్రీనివాస పరమాగతిర్నః
శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం.
శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. రాష్ట్ర ప్రభుత్వం తరఫున ముఖ్యమంత్రి వర్యులు సమర్పించినటువంటి వస్త్రాలు, అదేవిధంగా టీటీడీ దేవస్థానం తరఫున ఇచ్చినటువంటి వస్త్రాలు మనకు స్వామివారికి సమర్పించడం జరిగింది. సరిగ్గా ముహూర్త సమయం
అనేన శ్రీపాంచరాత్ర శాస్త్ర ప్రకారేణ లగ్నస్య తిథి వార నక్షత్ర లగ్న హోరాద్రేక్కాన నవాంశ ద్వాదశాంశ త్రింశాంశ త్రింశదంశగానాం చంద్రమనుకూలానాం శుభశోభనానాం స్వస్తి సర్వే గ్రహాః సునక్షత్రాః శుభ ఏకాదశస్థాన ఫలదా వరదాత్మముహూర్త సుప్రసన్నా భవంతు. ధ్రువంతే
చూపిస్తున్నారు, అంతా కూడా సేవించండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ
ధ్రువంతే పృథివీ
రామచంద్ర భగవాన్ సీతామాతకు లక్ష్మణ స్వామికి పవన సుత హనుమాన్ కి.
ఇప్పుడు సరిగ్గా ముహూర్తమైనది. మనకు వరుసగా ఇక్కడ ఈ సందర్భంగా అనేక మంది పెద్దలు ఇక్కడ పట్టు వస్త్రాలు మొదలు సమర్పిస్తూ ఉన్నారు. శృంగేరి పీఠం తరఫున శారదాపీఠం శృంగేరి నుంచి పట్టు వస్త్రాలు, అవి భక్తరామదాసు గారు వారు సమర్పించినటువంటి అంబాస్థానం సంస్థాపకులైనటువంటి పమిడిఘంటం వెంకట రమణదాసు గారి యొక్క సమర్పణ ద్వారా వారి కుమారులు వారి ట్రస్ట్ ద్వారా సమర్పిస్తూ ఉన్నారు. అదేవిధంగా భక్త రామదాసు వంశస్థులైనటువంటి కంచర్ల సమర్పిస్తూ ఉన్నారు.
భక్త రామదాస పరమ
శ్రీ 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 త్రివండి శ్రీమన్నారాయణ రామానుజ చిన్నజీయర్ స్వామి వారి ద్వారా పట్టు వస్త్రాలు సమర్పించడం జరుగుతున్నది. అదేవిధంగా తూము నరసింహదాసు గారి వారసులైనటువంటి వారు.